Hi yes, welcome to Politikos News Express at prime time. నేను మీ రాణి నాయుడు. ఈ రోజు ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్ ఏంటో ఈ బులెటిన్ లో చూద్దాం. తెలుగు సినీ పరిశ్రమలోని వారెవరికీ కూడా కనీస కృతజ్ఞత లేదని, వారు ఇప్పటి వరకు సీఎం చంద్రబాబును మర్యాదపూర్వకంగా కలవలేదని పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలపై నిర్మాత నాగవంశీ ట్విట్టర్ వేదికగా స్పందించారు. అవసరమైన చోట దృష్టి పెట్టాల్సిన సమయంలో అనవసరమైన సమస్యలను సృష్టించారని, ఇప్పుడు అవి మరింత పెద్దవయ్యాయని నాగవంశీ అన్నారు. కామన్ సెన్స్ ఉపయోగించి ఉంటే ఆ సమస్యలు తలెత్తేవి కాదని తన పోస్టులో పేర్కొన్నారు. బీఆర్ఎస్ లో ఎలాంటి కోటరీ ఉందో ఎమ్మెల్సీ కవిత వ్యాఖ్యలను బట్టి తెలుస్తోందని బీజేపీ రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ అన్నారు. ఢిల్లీలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కేసీఆర్ ను స్వయంగా కుమార్తెనే కలిసే పరిస్థితిని లేదని తెలుస్తోంది. కేటీఆర్ ను సవాల్ చేస్తున్నట్లు కవిత లేఖ అలాగే వ్యాఖ్యలు ఉన్నాయి. కేటీఆర్ నాయకత్వాన్ని అంగీకరించేది లేదని ఆమె చెప్పకనే చెప్పారు అంటూ పేర్కొన్నారు. మిస్సింగ్ ల్యాండ్ మిల్లామాగి ఆరోపణలపై సమగ్ర దర్యాప్తు చేయించాలని BRS working president KTR demand చేశారు. ఈ మేరకు ఆయన ట్విట్టర్ వేదికగా పోస్ట్ చేశారు. తెలంగాణలో మహిళలను గౌరవించే గొప్ప సంస్కృతి ఉందన్నారు. తాము మహిళలను గౌరవిస్తామని, వారి వృద్ధికి సమాన అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. మహిళలకు అవమానం జరిగితే ఈ రాష్ట్రం అంగీకరించదని పేర్కొన్నారు. తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కాళేశ్వరానికి చేరుకున్నారు. హెలికాప్టర్లో కుటుంబ సమేతంగా సరస్వతి పుష్కరాలకు వెళ్లారు. ఆయనకు మంత్రి శ్రీధర్ బాబు అలాగే అధికారులు స్వాగతం పలికారు. త్రివేణి సంగమం వద్ద గవర్నర్ దంపతులు పుష్కర స్నానం ఆచరించారు. అనంతరం ముక్తేశ్వర స్వామిని దర్శించుకున్నారు. తెలంగాణలోని ప్రభుత్వ ఉద్యోగులకు కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలో ఒక శుభవార్త అందించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవమైన జూన్ 2వ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉద్యోగులకు మేలు చేకూర్చే కొన్ని కీలక ప్రకటనలు చేయవచ్చునని సమాచారం. ఈ ప్రకటనల్లో భాగంగా ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న డిఏలలో ఒకదానిని విడుదల చేసే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఎంఐఎం ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ పాకిస్తాన్ పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. పాకిస్తాన్ను ఒక విఫల రాజ్యంగా అభివర్ణిస్తూ ఆ దేశం ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడం మానుకోకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. బీజేపీ ఎంపీ జై జయంత్ పాండా నేతృత్వంలోని భారత అఖిలపక్ష బృందం నిన్న బహ్రెయిన్లో పర్యటించింది. ఈ సందర్భంగా అక్కడి ప్రముఖులతో జరిగిన సమావేశంలో ఓవైసీ ఈ వ్యాఖ్యలు చేశారు. దేశంలో కోవిడ్ వ్యాప్తి మరోమారు పెరుగుతుండడం, నగరంలో ఓ వైద్యుడికి తొలి కేసు నమోదు కావడంతో గాంధీ ఆసుపత్రి అధికారులు అప్రమత్తమయ్యారు. కోవిడ్ బాధితుల కోసం ప్రత్యేకంగా వార్డులు ఏర్పాటు చేశారు. మొత్తం 60 పడకలతో వార్డులు ఏర్పాటు చేసి బాధితులకు చికిత్స అందించడానికి, కోవిడ్ వ్యాప్తి కట్టడానికి 10 మంది వైద్య నిపుణులతో ఓ కమిటీని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం వెలుగు చూస్తున్న కేసులు ప్రమాదకరమైనవి కావని, ప్రజలు జాగ్రత్తగా ఉంటే సరిపోతుందని వైద్యులు తెలిపారు.
ఆపరేషన్ సింధూర్ సమయంలో మన దళాలు ప్రదర్శించిన ధైర్య సాహసాలు ప్రతి భారతీయుణ్ణి గర్వపడేలా చేశాయని ప్రధాని మోదీ పేర్కొన్నారు. పెహల్గాం ఉగ్రదాడి అనంతరం భారత్ నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ తర్వాత తొలిసారి మోదీ మన్ కీ బాత్ లో ప్రసంగించారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా చేసే పోరాటంలో ఆపరేషన్ సింధూర్ కొత్త ఉత్సాహాన్ని నింపిందని, మన దళాలు ప్రదర్శించిన ధైర్య సాహసాలు ప్రతి భారతీయుణ్ణి గర్వపడేలా చేశాయని వ్యాఖ్యానించారు. భారతదేశ ఆర్థిక వ్యవస్థ మరో కీలక మైలురాయిని అధిగమించింది. జపాన్ను వెనక్కి నెట్టి ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరించిందని నీతి ఆయోగ్ CEO BVR Subrahmanyam శనివారం ప్రకటించారు. దేశ జీడిపి $4 ట్రిలియన్ మార్కును తాకిందని, ప్రస్తుతం అమెరికా, చైనా, జర్మనీ మాత్రమే మనకంటే ముందున్నాయని ఆయన తెలిపారు. అగ్రనటుడు కమల్ హాసన్ ప్రధాన పాత్రలో నటించిన చిత్రం తగ్ లైఫ్ మణిరత్నం దర్శకత్వం వహించారు. ఈ సినిమా ఆడియో విడుదల కార్యక్రమం శనివారం చెన్నై వేదికగా జరిగింది. ఇందులో పాల్గొన్న కమల్ హాసన్ సినిమాపై ఎంతో నమ్మకంతో ఉన్నట్లు చెప్పారు. తాము గొప్ప సినిమా రూపొందించామని, ప్రేక్షకులు తప్పకుండా ఆదరిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. పదవుల మీద వ్యామోహంతో తాను పాలిటిక్స్ లోకి అడుగు పెట్టలేదన్నారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Politikos Media.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.